ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో దాము అన్నాకు మామిడి పళ్లను ప్రసాదంగా ఇచ్చి బాబా ఎట్లు ఆశీర్వదించెనో చదువుకుందాము. ఒకనాడు రాళే అను మామ్లతాదారు గోవా నుంచి శ్యామ పేరున 300 మామిడి పండ్లను బాబాకు పంపెను. బాబా వాటిలో 4 పండ్లను మాత్రమే తన దగ్గర ఉంచుకొని మిగిలినవి భక్తులకు పంచెను. ఈ 4 మామిడి పండ్లు దాము అన్నాకు, అవి అక్కడనే ఉండవలెను అని అనెను. దాము అన్నాకు ఇద్దరు భార్యలు కలరు. కానీ అతనికి సంతానము లేకుండెను. అనేక మంది జ్యోతిష్కులను సంప్రదించెను. అతని జాతకములో దుష్టగ్రహ ప్రభావము ఉండుటచే అతనికి సంతానము కలుగు అవకాశము లేదని అనెను. కానీ అతనికి బాబా అందు మిక్కిలి నమ్మకము కలదు. మామిడి పండ్లు అందిన అదే రోజు దాము అన్న బాబా దర్శనానికై షిరిడీ వెళ్ళెను. అప్పుడు ఇట్లు అనెను: అందరూ ఈ మామిడి పండ్ల వైపు చూచుచున్నారు, కానీ అవి నేను నీ కొరకు ఉంచి తిని, అవి నీవు మాత్రమే తిని చావవలెను అని అనెను. ఆ మాటలను విని దాము అన్న భయపడెను. పక్కనే ఉన్న మహల్సాపతి చావవలెను అను మాటను గూర్చి ఇట్లు చెప్పెను: చావు అనునది మనలోని అహంకారమును గూర్చి, దానిని బాబా ముందు చంపుట ఒక ఆశీర్వాదము అని అనెను. అప్పుడు బాబా దాము అన్నాతో ఇట్లు అనెను: ఈ మామిడి పండ్లను నీవు తినవద్దు, నీ చిన్న భార్యకు ఇవ్వుము. ఆ ఆమ్రలీల ఆమెకు 4 కొడుకులను 4 కుమార్తెలను ప్రసాదించును అని అనెను. దాము అన్న బాబా ఆజ్ఞ ప్రకారమే మామిడి పండ్లను తన చిన్న భార్యకు ఇచ్చెను. కొంతకాలమునకు ఆమెకు సంతానము కలిగెను. ఈ విధముగా బాబా మాటలు నిజమయ్యెను, జ్యోతిష్కుని మాటలు ఉత్తవాయెను. బాబా మాటలు బాబా సమాధి చెందక పూర్వమే కాక ఇప్పటికీ కూడా వారి మహత్యమును స్థాపించుచున్నవి. బాబాయే స్వయముగా ఇట్లు అనెను: నేను సమాధి అయినప్పటికీ నా సమాధిలో నుండి నా ఎముకలు మాట్లాడును. అవి మీకు ధైర్యమును విశ్వాసమును కలిగించును. మనఃపూర్వకముగా నన్ను శరణుజొచ్చిన వారితో నా సమాధి కూడా మాట్లాడును. వారు వెన్నంటి ఎప్పుడూ నేను తోడుగా ఉంటాను. నేను మీ వద్ద ఉండనేమో అని మీరు ఆందోళన పడవద్దు. ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తి అందు ఉంచుకొనుడు. నాయందే హృదయపూర్వకముగా నమ్మకమును ఉంచుకొనుడు. మీరు మిక్కిలి మేలు పొందెదరు అని అనెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.